Hi friends, welcome to my channel. All friends, good morning friends, అందరికీ శుభోదయం. అలాగే ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టాక్ నిన్నటి మీద ఏమైనా పెరిగిందా తగ్గిందా అనేది క్లారిటీగా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై మూడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఇంకా స్టాక్ విషయానికి వస్తే కనుక స్టాక్ చూసుకుంటే నిన్నటి మీద ఈరోజు ఇంకా కొంచెం తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. కొంచెం ధరలు కూడా పెరిగాయి అన్నమాట. అంటే అంత భారీగా ఏం తగ్గలేదు, కొద్దిగా తగ్గింది లైట్గా మార్కెట్ స్టాక్ అనేది. ఇంకా ధరలు స్వల్పంగా కూడా పెరిగాయి. ఇంకా త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై, రెండు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు తిరుపతి మార్కెట్ ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోయినాయి. టమాటా ధరలు మళ్ళీ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉన్నాయి. కొద్దిగా స్టాక్ తక్కువ వస్తే మీకు కూడా తెలిసిన విషయమే ఫ్రెండ్స్, అన్ని మార్కెట్లో కూడా స్టాక్ తక్కువ వస్తే ధరలు ఆటోమేటిక్గా పెరుగుతాయి. క్వాలిటీ కూడా బాగుండాలి కదా ఫ్రెండ్స్, క్వాలిటీ బాగుంటే కూడా రేట్లు అనేది పెరుగుతాయి అన్నమాట. గమనించాల్సిన విషయం అది. ఇక్కడ ఇంకా చూసారు కదా మార్కెట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఇంక ధరలు ఎలా ఉన్నాయి, స్టాక్ ఇన్ఫర్మేషన్ అంతా క్లారిటీగా తెలుసుకున్నారు కదా. మన వీడియో నచ్చితే లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.